Hi friends, welcome to our channel.
ఈ మిరపకాయలు ఏంది నిన్న అనుకుంటున్నారా? ఈ చల్ల మిరపకాయలకి ఇవి. అవి 2 కిలోలు తీసుకున్నాను నేను. కిలోకి వచ్చి అరకిలో పెరుగు పట్టుద్ది. అవి జిలుక్కొని దాంట్లో పోసుకోవాలి. మా పెరుగు అనేది ఎంత పులుపుగా ఉంటే అంత బాగా వస్తాయి. చల్ల మిరపకాయలు అంటారు, ఉప్పు మిరపకాయలు అంటారు. అవి బాగా ఆ పిన్ని తీసుకొని అటు ఘాటు పెట్టుకోవాలా కాయ బారుకి. దాన్ని ఇంక బాగా మజ్జిగ జిలికి మజ్జిగలో పోసుకోవాలి. అవి నా 2 కిలోలు పచ్చిమిరపకాయలు, కిలో పెరుగు తెచ్చుకున్నా నేను. అవి జిలికి దాంట్లో పోసా. ఉప్పు కూడా మనం టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. మనం ఉప్పు మజ్జిగలో కొంచెం కసింగా ఉంటే చాలు, సరిపోతాయి అవి. అటు వేసుకోవాలా. మొత్తం కడిగి అది తుడుచుకొని నేను పెట్టుకున్నా అక్కడ. అవన్నీ గీకి మజ్జిగలో వేయాలా. వేస్తున్నాయి, అన్నీ గీకుతున్నాయి, చూపిస్తున్నాయి చూడు. అవన్నీ ఘాట్లు పెట్టిన మిరపకాయలు నేను అన్ని కడిగి ఆరబెట్టుకొని అన్ని ఘాట్లు పెట్టి పెట్టుకున్నా పిన్నిస్ తోటి. అవి మజ్జిగ అన్నీ ఉప్పు కూడా వేసి పెట్టాను నేను. మీకు చూపించడానికి గిన్నెలో తీసి పెట్టే ఉప్పు అవన్నీ దాంట్లో వేసి 3 రోజులు మజ్జిగలో ఊరనియ్యాలి వాటిని. అన్నీ వేసి 3 రోజులు మజ్జిగలో ఊరిన తర్వాత మళ్ళీ ఎండలో వేసుకోవాలి వాటిని. మళ్ళీ సాయంత్రం మళ్ళీ మజ్జిగలో వేసుకోవాలా. అలాగే 3 రోజులు చేసుకోవాలా.
అండి, నిన్న మనం చల్ల మిరగాయలు గీకేసినాం కదా, అవి ఇవాళ ఇది రెండో రోజు. ఇగో మజ్జిగ ఇటు వచ్చినాయి ఈ మిరపకాయలు. ఇక నేను ఇగో కలబెడుతున్నా. ఇక చూడండి ఎట్ట ఊరుతున్నాయి. ఈ కేజీ మిరగాయలకి అర కేజీ పెరుగు పట్టుద్ది. మేము రోజు మజ్జిగ చిలుక్కుంటాం కాబట్టి మేము మజ్జిగ మిగిలినవి ఉంటే తీసి పెట్టుకొని, ఈ మజ్జిగ అనేది ఎంత పుల్లగా ఉంటే అంత బాగుంటాయి అవి. నిమ్మకాయలు కూడా పిండుకోవచ్చు ఇవి. ఇక మా దగ్గర ఇంకా మజ్జిగ వేయాలి. నిన్న మేము రసం పెడితే మజ్జిగ మిగిలినవి అవి, అందుకని అవి కూడా దీంట్లోనే పోస్తున్నా. అవి చూడండి. అప్పుడు బాగా ఫుల్గా మునిగిపోయినాయి. మా దగ్గర మరిన్ని ఉండబెట్టి నేను మరిన్ని పోసుకున్నా. అర కేజీ మిరపకాయలకి, కేజీ మిరపకాయలకి అర కేజీ పెరుగు పట్టుద్ది. అర కేజీ మిరపకాయలకి పావు కేజీ పెరుగు పట్టుద్ది దీంట్లో. అవి బాగా చిలకొట్టుకొని శుభ్రంగా పెరుగు పక్కన పెట్టుకొని, ఇవి బాగా కడిగి బాగా తేమ లేకుండా తుడుచుకొని గీకి ఉప్పు వేసి మజ్జిగలో గీకేసుకోవాలి ఇవి. ఇది రెండో రోజు, ఇది మళ్ళీ రేపు చూపిస్తా. ఇదండి, నిన్న చూపించే కదా రెండో రోజు, ఇవాళ మూడో రోజు. మిరగాయలు కూడా వేసి చల్ల మిరగాయలు ఇవి చూడండి ఎంత చక్కగా బాగా చూడు ఎట్ట ఊరినాయో. ఇవాళ వీటిని ఎండలో వేయాలా. ఎండలో వేసి మళ్ళీ సాయంత్రము ఈ మజ్జిగలో మళ్ళీ తీసి పెట్టాలా. అట్నే 3 రోజులు మళ్ళీ మజ్జిగలో వేసుకోవాలి వీటిని. నాలుగో రోజు మజ్జిగ ఉన్న మజ్జిగ బారేసి బాగా ఎండ గలగలని తొట్టి ఎండబెట్టుకోవాలా. అప్పుడు చల్ల మిరగాయలు రెడీ అవుతాయి. అవి కూడా చూపిస్తా తర్వాత. ఇది మూడో రోజు, తర్వాత ఎండలో వేయాలి, చూపిస్తా తర్వాత.
ఇగండి మనము మిరగాయలు చల్ల మిరగాయలు వేసినాం కదా, ఈ మిద్దె మీద తీసుకొచ్చి ఇక్కడ పెట్టినాము. రాత్రి మబ్బులు వేసింది, వాన పడుద్దని తెచ్చి ఇక్కడ పెట్టినాము. ఇది మళ్ళీ ఇవాళ రెండో రోజు ఎండబెట్టడం, ఇంకా ఎండిపోయేదాకా పెట్టడమేను. ఇక చూడండి ఎంత బాగా వచ్చినాయో, బాగా ఊరినాయి. ఇవి బాగా ఎండిపోయి ఇవాళ మళ్ళీ మేడ మీద పెడతా తీసుకుపోయి. ఇదండి చల్ల మిరగాయలు వేసినాం కదా, ఈ చల్ల మిరగాయలు అనేది ఇగో బాగా తెల్లగా వచ్చేసినాయి చూడండి. ఇగో ఇప్పుడు నూనెలో వేసి వేయించుతా, ఇంక అయిపోయింది, గలగల అంటున్నాయి చూడండి. ఇట్టా ఎండిపోయినాయి ఇప్పుడు.
నేను ముందే నూనె పెట్టా, ఆల్చి మోసుకొని నూనె పెట్టా. నూనె కాగలేదు, నూనె కాగినాక ఎత్తే బాగా ఎర్రగా వస్తాయి. ఎండాకాలం ఊరు మిరగాయలు చేసుకోవాల్సింది, చల్ల మిరగాయలు అంటారు, ఊరు మిరగాయలు అంటారు. ఇప్పుడే చేసుకోవాల్సింది. చేసుకొని మనము నిల్వ పెట్టుకుంటే చల్లకాలం కానీ ఎప్పుడైనా మనకి కమ్మగా మిరగాయలు రెడీ అవుతాయి. పప్పు చారులోకి, సాంబార్లోకి, అన్నిట్లోకి, ఏటిల్లోకైనా సూపర్ ఉంటాయి. పులిహోరలోకి కూడా వేసుకుంటారు, నేను పులిహోరలో కూడా వేస్తా. ఇదిగో వేగినాయి చూడండి. ఈ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలా. మిరగాయలు రెడీ అయినాయి. బాయ్ అండి. మీకు ఈ వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ గంట కొట్టండి. బాయ్.